అందరికి నమస్కారం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుకుందాం. కాంగ్రెస్ పార్టీ పొద్దస్తమాను ఓడిపోతూనే ఉంది, ఓడిపోతూనే ఉంది, ఓడిపోతూనే ఉంది. వాళ్ళు గెలిచిన దాఖలాలు అసలు చాలా రేర్గా కనిపిస్తూ ఉన్నాయి. ఎప్పుడో ఒకసారి గెలుస్తూ ఉంటారు, మళ్ళీ అంతే, ఇక అదే సంగతి నడుస్తూ ఉంటుంది. అయితే ఇటు చూడండి ప్రజల్లారా, నిన్న ఖార్గే గారు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో ఒక మీటింగ్ చేసిండ్రు. అయితే ఆ మీటింగ్ సారాంశం ఏమి చెప్పుకొచ్చిందంటే, ఇట్లయితే కష్టమే, మనం ఇట్లయితే గెలవలేము పార్టీల ఎలక్షన్లల్లా అని చెప్పి చెప్పుకొచ్చిండ్రు. ఇవి మనకి ఏమైనా దెబ్బ కొట్టినాయో ఆయన మాట్లాడుకుంటా చెప్పడం జరిగింది. 5 గంటల మీటింగ్లో వీళ్ళందరూ వచ్చిండ్రు, మాట్లాడుకున్నారు. అయితే ఇందులో ఏం చెప్పుకుంటున్నారంటే, క్రమశిక్షణే ఆయుధం, క్రమశిక్షణ అనే కాంగ్రెస్ పార్టీలో కొంత లోపించింది. లిబర్టీ అందరికీ ఉండాలి కాబట్టి దీన్ని కొంత మనం ఫ్లెక్సిబుల్గా ఉందాము అన్న ఉద్దేశంతో మేము చేస్తా ఉన్నాము. ఎవరిని రిస్ట్రిక్ట్ చేయడం కరెక్ట్ కాదు, కాంగ్రెస్లో ఎక్స్ప్రెషన్ ఆఫ్ థాట్స్ అనేది ఒకటి ఉండాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు ముందుకు వచ్చారు. వెల్, that is good, అక్కడ దాకా సంతోషం. దాంతోపాటు కనుక మనం కనుక చూస్తే, కిందికి చూస్తే ప్రజలారా, ఈవీఎంల మీద వీళ్ళకి పెద్ద డౌట్ ఉంది. ఈవీఎంల మీద నిజంగానే డౌట్ ఉంది. ఎందుకంటే ఈవీఎంలు హ్యాక్ చేయడానికి వీలవుతుందని చెప్పి ఎలాన్ మస్క్ కూడా చెప్పిండు. ఇంకా చాలామంది చెప్పిండ్రు, ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు కూడా చేసి చూపించిండ్రు. అయితే మొన్న ఈ ఎలక్షన్లు బాగా పెద్ద దెబ్బనే అని చెప్పి చెప్పుకొచ్చిండ్రు. ఎందుకంటే మొన్న 4-5 స్టేట్లకు ఎలక్షన్లు జరిగినాయి. మహారాష్ట్ర ఒకటి, తర్వాత జార్ఖండ్ ఒకటి, ఇవి రెండు. అంతకంటే ముందేమో అది Haryana, Jammu and Kashmir, okay, Kashmir elections. అయితే ఇక్కడ కనుక చూస్తే మహారాష్ట్రలో కాంగ్రెస్ బాగా దెబ్బతింది. ఇక్కడ జార్ఖండ్లో కొంత గెలిచింది. గెలిచినా కూడా ఇక్కడ ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి పెద్ద హ్యాండ్ లేదు, కానీ జేఎంఎంకి మాత్రమే కొంచెం మంచి హ్యాండ్ ఉంది, శిబు సోరెన్ వాళ్ళ పార్టీకి. మహారాష్ట్రలో మాత్రం మహాగఠబంధన్ ఇవి ఉంటే కూడా మొత్తం ఓడిపోయినారు, అందరు కలిసి ఓడిపోయినారు ఇక్కడ. అయితే ఇక్కడ ఈవీఎంల మీద ట్యాంపర్ జరిగినాయి అని చెప్పి జరిగిండ్రు, ఇదంతా ఓకే. ఇక ఇక్కడ హర్యానా దగ్గరకు వస్తే ఇంటర్నల్ పాలిటిక్స్ వల్ల, ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ వల్ల వీళ్ళు హర్యానాలో ఓడిపోవడం జరిగింది. వీళ్ళు జాట్లకు కొంత ఎక్కువ ప్రియారిటీ ఇచ్చిండ్రని చెప్పిండ్రు కాబట్టి వీళ్ళు మొత్తం దెబ్బతీసిండ్రు. ఇక జమ్మూ అండ్ కాశ్మీర్లోకి వస్తే ఇంకా వాళ్ళు జమ్మూ అండ్ కాశ్మీర్లో కాంగ్రెస్కు చాలా తక్కువ సీట్లు వచ్చినాయి. ఒమర్ అబ్దుల్లా మాత్రం ఇంకా వాళ్ళు సీట్లు బాగానే సంపాదించుకున్నారు, గెలిచిండ్రు. సో ఈ అలయన్స్లో ఇక్కడ రెండు అలయన్స్లో రెండు పార్టీలు మా ఉన్నాయిలే కానీ వీక్గా ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ. మరి ఏం చేయాలి? మరి ఇట్లాంటి సందర్భంలో ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లయితే కాంగ్రెస్ పార్టీ బాగుపడుతుంది అని కనుక చూస్తే నేను కొంత రాసుకొచ్చిన ప్రజలారా, just look at this thing. ఇప్పుడు వీళ్ళ పెద్ద ప్రాబ్లం ఎక్కడ వస్తా అంటే స్ట్రెంథనింగ్ గ్రాస్ రూట్స్. ఈ గ్రాస్ రూట్స్లో వీళ్ళు బాగా వీక్ ఉన్నారు. ఎందుకు వీక్ ఉన్నారంటే కంటిన్యూస్ టచ్ అనేది లేదు ఇక్కడ. కంటిన్యూస్గా వీళ్ళకు సోషల్ మీడియాలో ఎప్పుడు మెసేజ్ రావాలి. ఇప్పుడు మీరు కనుక బీజేపీ కనుక చూసుకుంటే పొద్దుస్తమాన దేశం మీద అదే ఇదో టాపిక్ మీద అందరినీ ఓన్ చేసుకోవడము, ఓకే, ప్రీవియస్ గ్రేట్ లీడర్స్ ఇప్పుడు మనకు ఎవరున్నా కూడా వాళ్ళందరిని ఓన్ చేసుకుంటారు. అట్లాగే ఇంకా రిలీజన్ని ఓన్ చేసుకుంటారు. అట్లాగే ఏమన్నా చిన్న గేమ్స్ ఉన్నా గేమ్స్లో గెలిచినా వాళ్ళు దాన్ని ఓన్ చేసుకుంటారు. సో అట్లా దాంతో ఏంటంటే కంటిన్యూస్గా వాళ్ళ థాట్లు అందరికీ చేరుతూ ఉన్నాయి. చేరుతూ ఉండటంతోటి వాళ్ళు స్ట్రెంగ్తన్ అవుతూ ఉన్నారన్నమాట. Their party is reaching more into depth. అందుకని వాళ్ళు బీజేపీ వాళ్ళు ఆ లోకల్ గ్రౌండ్ నెట్వర్క్ అట్లా ముందుకు వెళ్తారు ఫ్రీక్వెంట్ అవుట్ రీచెస్ ఉండడం వల్ల. తర్వాత ఇక డోర్ టు డోర్ క్యాంపెయిన్లు అవన్నీ నడుస్తూ ఉన్నాయి అనుకో, అఫ్ కోర్స్. ఇక క్లియర్ లీడర్షిప్, డిసిషన్ మేకింగ్. ఇక్కడ ఏమవుతుందంటే ఈ క్లియర్ లీడర్షిప్ అనేది కాంగ్రెస్ పార్టీలో నిజంగా చెప్పుకోవాలంటే ఇప్పుడు తెలంగాణలో కనుక చూస్తే ఇక కొంతమంది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు, ఆయనకు అంత క్లారిటీ ఆఫ్ థాట్ ఉంది కాబట్టి ఆయన అయినరు. ఎందుకంటే ఇంకా మిగతా వాళ్ళు ఇవాళ పార్టీలో మిగతా కొంతమంది మంత్రులు అంతకంటే ముందు బీఆర్ఎస్ తోటి అంటగాగిర్రు, అందుకని వాళ్ళకు అసలు ఆ ముఖ్యమంత్రి పదవికి బాగా దూరంగా ఉండిపోయారు వాళ్ళు. ఇక కొంతమంది ఏమో ఆ పార్టీ నుంచి ఈ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇక కొంతమంది ఉన్నారు ఏంటంటే వాళ్ళు ఏదో పార్టీ గెలిస్తే వాళ్ళు గెలుస్తారు, పార్టీ ఓడిపోతే వాళ్ళు ఓడిపోతారు. అంటే పార్టీ పేరు మీద గెలిచే మంత్రులు కొంతమంది ఉంటారు. సో ఈ క్లియర్ డిసిషన్ మేకింగ్, ఈ క్లియర్ లీడర్షిప్ అనేది కొంత కొరవడింది ఇక్కడ. So this is like lacking అని చెప్పుకోవచ్చు కొంత మట్టుకు. ఓకే, అది ఉండి వాళ్ళు కంటిన్యూస్గా దాటిగా పనిచేసే వాళ్ళు ఉంటే పార్టీ మేబీ ఎత్తుకుంటుందేమో. సో అదొకటి. ఇంకా స్ట్రాంగ్ విజన్, ఒక క్లియర్ ఐడియాలజీ అనేది ఉండాలి వీళ్ళకు. క్లియర్ ఐడియాలజీ అనేది కనుక చూస్తే ఇలా యూత్ కనుక చూసుకుంటే యూత్లో అన్ఎంప్లాయ్మెంట్ చాలా ఎక్కువ ఉంది. ఇది కంటిన్యూస్గా పెరుగుతుంది, ఇది తగ్గేది ఏమి ఉండదు. కనుక దీని మీద ఒక క్లారిటీ ఆఫ్ థాట్స్ వీళ్ళకు కంటిన్యూస్గా ఎక్స్పోజ్ చేస్తూ ఉండాలి. ఇట్లా ఇట్లా అయితే మనం ఎంపవర్ చేయొచ్చు యూత్ని అనేది బాగా తీసుకురావాలి. ఇక మిడిల్ క్లాస్, మార్జినలైజ్ కమ్యూనిటీస్ కంటే ఎప్పుడో ఇందిరాగాంధీ చేసిన పనులే ఉంటాయి, ఇంకా వాళ్ళు అవే చెప్పుకుంటారు. ఇక ఇప్పుడు కులగణన అనేది జరుగుతూ ఉంది, దానివల్ల ఇంకా కొంచెం డెప్త్గా చేస్తే కానీ అది వెళ్ళదు. లేకుంటే మిడిల్ క్లాస్ లోపలికి అంటే మార్జినలైజ్ సెక్షన్స్కి ఇంకా వెళ్ళాలంటే ఆ పని చేయాల్సి వస్తుంది. ఇక మిడిల్ క్లాస్ దగ్గరకు వచ్చేస్తే ట్యాక్సెస్ ఇవాళ చాలా ఎక్కువ ఉన్నాయి. దీని మీద ఎప్పుడు మాట్లాడినరు? ఇప్పుడు ఇదే రాహుల్ గాంధీ గారిని అడుగుదాం, ఇదే మనము ఖార్గే గారిని కనుక చూస్తే ట్యాక్సెస్ ఎక్కువైతున్నాయని చెప్పి కంటిన్యూస్ ఇన్ఫ్యూజన్స్ ఉండాలి. ఇగో ఇంత ఇంత మిడిల్ క్లాస్ సఫర్ అవుతుంది, దీనికి ఇది రీజన్స్ అని చెప్పి మాట్లాడుకునే కెపాసిటీ కనుక ఉంటే వాళ్ళు ముందుకెళ్తారు, లేకుంటే కష్టమవుతుంది. ఇక యూత్ తోటి ఎంగేజ్మెంట్, కొన్ని క్యాంపెయిన్స్ చేయడం కానీ, ఇంకా యూత్ వింగ్స్ కానీ ఎన్ఎస్యుఐ ఇలాంటివి చేసుకుంటూ ఉండాలి. ఇక టెక్నాలజీని వీలైనంత మట్టుకు వాడాలి. టెక్నాలజీని మిగతా పార్టీలు వాడినంత అగ్రెసివ్గా కాంగ్రెస్ పార్టీ వాడట్లేదు, అందుకని వాళ్ళు కొంచెం దెబ్బతింటా ఉన్నారు. ఇంకా ఇంప్రూవింగ్ మెసేజింగ్, ఈ మెసేజ్లు కౌంటర్ ఫీట్ మెసేజ్లు, ఈ ఫేక్ నరేటివ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వీటిని కౌంటరాక్ట్ చేయడానికి ఒక పక్క పకడ్బందీ ప్రణాళిక ఉండాలి. ఇది ఉందా అంటే వీళ్ళ దగ్గర లేదు. They don't have this kind of system. వాళ్ళు ఇంక కొంత డెప్త్గా పోయి చేసేది ఉంటుంది కనుక వాళ్ళు చేయట్లేదు అది. అందుకని వాళ్ళు కొంచెం అచీవ్మెంట్స్లో కొంచెం వెనుకకు పడిపోయి ఉన్నారు.
ఇంకా బిల్డింగ్ అలయన్సెస్, కొన్ని కొన్ని అలయన్సెస్ ఉన్నాయి, ఇక అవి పనికిరాని అలయన్సెస్. ఇక కొన్ని కొన్ని అలయన్సెస్ ఉన్నాయి, కొంత ఓకే ఉన్నాయి. కానీ ఎప్పుడైనా సరే గ్రౌండ్లో వీళ్ళ పార్టీ కనుక వెళ్తేనే పార్టీ ముందుకెళ్తుంది. గ్రౌండ్లో సోలోగా వెళ్ళగలగాలి, పార్టీ బలంగా వెళ్ళాలి, అప్పుడు మిగతా పార్టీస్ అన్నీ యాడ్ ఆన్ అవుతూ ఉంటాయి. ఇక వీళ్ళు ఉట్టి అలయన్సెస్ల మీదనే డిపెండ్ అవుతాము అంటే ఇలా ఉమర్ అబ్దుల్లా గారితో ఎట్లయింది, ఇక జేఎంఎం వాళ్ళతో ఎట్లయింది, మహారాష్ట్రలో ఎట్లయింది, ఇవే దెబ్బలు తింటూ ఉంటారు వీళ్ళు. గెలవాల్సిన సీట్లు కూడా గెలవరు. ఇక ఇంకొకటి ఏంటంటే కొన్ని అలయన్సెస్ ఉంటాయి. ఇప్పుడు let's say BSP అనుకుందాం. బీఎస్పీ ఓట్లు ఎక్కువగా ఇంకా ఎస్సీ ఓట్లు, ఇంకా లేకుంటే ఎస్టీ ఓట్లు, కొంత మైనారిటీస్ ఉంటాయి. ఇక ఎంఐఎం కనుక చూసుకుంటే వాళ్ళు కూడా అంతే ఉంటారు. వీళ్ళు ఏంటంటే ఈ పార్టీని, కాంగ్రెస్ పార్టీని దెబ్బ కొట్టడానికి వాళ్ళు నిలబెడతా ఉంటారు. ఈ స్ట్రాటజీస్ వర్కౌట్ అయితే లేవు వీళ్ళకు. అయితే ఈ పార్టీలతో కలిసిన పని చేయి, లేకుంటే వాళ్ళకి అగెనిస్ట్గా దాటిగా ముందుకు పో, అంతేగాని క్లారిటీ ఆఫ్ థాట్స్ లేకుంటే పార్టీ అనేది ఎప్పటికీ గెలవదు, ఎక్కడ కూడా గెలవదు. ఎందుకంటే పీపుల్ కన్ఫ్యూజ్డ్గా ఉంటారు కాబట్టి కన్ఫ్యూజ్డ్గా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఓటేస్తారని గ్యారంటీ ఏముంటుంది? ఏమీ ఉండదు. సో ఆ అలయన్సెస్, ఆ స్ట్రాటజీస్, ఆ క్లారిటీ ఆఫ్ థాట్స్ మాత్రం కంపల్సరీ అవసరం. తర్వాత ఇక ఫోకస్ ఆన్ ఇంక్లూజివిటీ. ఇప్పుడు కొంత క్యాస్ట్ కన్సర్న్స్ మీద చేస్తూ ఉన్నారు కాబట్టి దాన్ని కొంచెం మంచిగా చేయాలి. ఇంకా జెండర్ రిప్రజెంటేషన్ కూడా మంచిగా చేయాలి. ఇంకా ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్. ఈ ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్లో ఒక పెద్ద ప్రాబ్లం వస్తూ ఉంటుంది. ఒక ప్రాబ్లం ఏమొస్తూ ఉంటుంది అంటే ప్రజల మనం కనుక చూస్తే వీళ్ళందరూ కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేసేటోళ్ళు ఒక్కోళ్ళు ఉంటారు, ఇంకా సీట్లు తీసుకొని పదవులు ఎంజాయ్ చేసేటోళ్ళు వేరేటోళ్ళు ఉంటారు. ఇది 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 పనికిరాదు. ఇది కొంత మార్చాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు లెటెస్ట్ కాంగ్రెస్ పార్టీకి మనకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు అంటే చూస్తే ఎస్సీలు, ఎస్టీలు, కొంత మైనారిటీస్ వీళ్ళే ఎక్కువ ఉంటారు. మరి వీళ్ళ రిప్రజెంటేషన్ గవర్నెన్స్లో ఎంత ఉంటుంది అంటే చాలా మినిమల్ ఉంటుంది వీళ్ళ రిప్రజెంటేషన్. అట్లాంటప్పుడు how do you think they will own this party? పార్టీని ఓన్ చేసుకోవడానికి వీలు పడది. కనుక వీళ్ళ రిప్రజెంటేషన్ను పెంచగలిగితే ఏమన్నా లాభం జరుగుతుంది, లేకుంటే మాత్రం లాభం జరగదు. So that is one important thing what people have to think about. ఇక సోషల్ మీడియాని చాలా ఎఫెక్టివ్గా యూజ్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే రీజనల్ టాపిక్స్ కూడా ఇప్పుడు మన నిన్న ఖార్గే గారు కూడా మాట్లాడింది ఇదే. ఇప్పుడు నేషనల్ ఎజెండాలు తీసుకొని స్టేట్ ఎలక్షన్స్కి పోతాము అంటే కుదరదు. లోకల్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏమేమి ఉంటాయో అవన్నిటిని ఎంఫసైజ్ చేయగలగాలి. అట్లయితేనే ఎలక్షన్లలో గెలుస్తాం. ఎందుకంటే లోకల్ ఎలక్షన్స్లో లోకల్ పార్టీలో లోకల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు లోకల్గా సాల్వ్ చేస్తామని చెప్పాలి. అవి కాకుండా మీరు నేషనల్ లెవెల్ పాలిటిక్స్ మాట్లాడతాము అంటే మాత్రం కుదరదు. So they cannot win this అని ఖార్గే గారు కూడా నిన్న చెప్పిండ్రు. ఇంకా focus on integrity, accountability. Accountability అనేది చాలా ఇంపార్టెంట్. ఇవి ఎట్లా పడితే అట్లా వాళ్ళకి సీట్లు ఇచ్చుకుంటా 4 సార్లు ఓడిపోయిన వాళ్ళకి కూడా మళ్ళీ అదే సీట్లు ఇచ్చుకుంటా కూర్చుంటే ఇంకేం అకౌంటబిలిటీ ఉంటుందండి?
అట్ట కాకుండా వీళ్ళు నిజంగా గ్రౌండ్లో తిరిగే వాళ్ళు ఉంటే వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని ముందుకు తీసుకెళ్ళగలగాలి. ఇప్పుడు కొంత చూయించుకోవడానికైనా కాంగ్రెస్ పార్టీ అది చేయాలి, కానీ చేయట్లేదు. వాళ్ళు చేయట్లేదు కాబట్టి పొద్దస్తమానం ఓడిపోతూ ఉన్నారు. సో ఈ 10-11 పాయింట్లు నేను రాసుకొచ్చిన, ఈ ప్రభుత్వం కనుక నిజంగా కొంచెం ఆలోచన ధోరణి ప్రాపర్గా కనుక చేస్తే I think they will succeed. If not, Congress party will lose ever and ever and ever. వాళ్ళు ఎప్పుడన్నా మళ్ళీ వస్తారా అంటే అది కష్టమే. ఎందుకంటే బీజేపీ వాళ్ళు అసలు వాళ్ళ చెస్ గేమ్లో వాళ్ళ అగ్రగామి అని చెప్పుకోవచ్చు. ఏమాట కామంటే అగ్రగామి ఉంటారు. వాళ్ళ థాట్ ప్రాసెస్ ఒక లెవెల్లో తయారయ్యి కూర్చున్నారు వాళ్ళంతా. ప్రతి ఒక్కరు దానికి ఎలక్షనీరింగ్ ప్రాజెక్ట్ వర్క్లు చాలా బ్రహ్మాండంగా నడుస్తూ ఉంటాయి. కనుక వాటిని వాళ్ళందరినీ దాటిగా తట్టుకోవాలంటే మాత్రం Congress party has to do a lot more activities and lot more work up. Okay, ఇంకా ఈ వీడియో ఇంత లాంగ్ అవుతుంది కాబట్టి దీన్ని ఇక్కడ ఆపేస్తున్నాను. Will meet in the next video. Thank you very much.